ప్రేమకు పట్టాభిషేకం part-18 చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, దాని కంటిన్యూషన్ అండి ఇది. ఒక మంచి ప్రేమ కథ, వింటుంటే వినాలనిపిస్తుంది. ఓకే, కథలోకి వెళ్ళిపోదాం రండి. సుధా నీరజ వాళ్ళ ఇంటి దగ్గర సాయంత్రం వరకు ఉంది. గోరింటాకు తీసేసి కాసేపు మాట్లాడుకున్నాక, సరే మా ఇంటికి వెళ్తాను నీరజ, వెళ్ళొస్తాను ఆంటీ, వెళ్ళి వస్తాను బామ్మగారు అంటూ ఆమె ఇంట్లో అందరికీ చెబుతుంటే ఆమె మాటలు వింటూనే ఉండబట్టలేక భార్గవి, ఏరా తనయ్, కొంచెం తీరిక చేసుకుని ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర దించేసిరా నాన్న, అసలే శీతాకాలం, ఇట్టే చీకటి పడిపోతుంది, ఈ సమయంలో ఆడపిల్ల ఒక్కదానిని ఒంటరిగా ఎలా పంపుతాం అంటూ కొడుక్కి ఆర్డర్ వేసింది భార్గవి. తల్లి చెప్పాక ఆమె మాట తీసేస్తే బాగోదు, అందులోనూ ఆ అమ్మాయి ముందు తన పరువు పోతుంది. అందుకే సైలెంట్గా సరే అమ్మా, ఆమెను దించేసి వస్తా, ఈ లోపు నాకు వేడి నీళ్లు సిద్ధంగా ఉంచు, వచ్చిన వెంటనే స్నానం చేయాలి అని పలుకుతూ సుధాని తీసుకెళ్లడానికి ఒప్పుకున్నాడు. అతడు ఒప్పుకోగానే ఆమె గాలిలో తేలిపోతుంది. అతనితో బైక్ పై వెళ్తున్నందుకు మహదానందంగా ఉంది. అతడు బైక్ తీయడానికి ముందుకు కదలగానే వెనుకగా అతడికి అనుసరించింది. నీరజ బైక్ వరకు సాగనంపడానికి కూడా వచ్చింది. అతడు బైక్ తీసి స్టార్ట్ చేయగానే అతడు వెనకే ఎక్కి కూర్చుంది ఆమె. స్నేహితురాలికి బాయ్ చెప్తూ బండి కదులుతుంటే వెనక్కి వెనక్కి తిరిగి చూసి మళ్ళీ తర్వాత కలుద్దాం అన్నట్టుగా చెయ్యి ఊపి నిటారుగా కూర్చుంది. బైక్ పై వెళ్తున్నప్పుడు ఇద్దరి మధ్య మాటలు ఏమీ లేవు. ఆమె సైలెంట్ గానే కూర్చుంది. ఆమెను ఇంటి దగ్గర దించేసి ఇంటికి వెళ్ళి స్నానం చేస్తే గాని చికాకు తగ్గదు అని మనసులో అనుకుంటూ బైక్ వేగంగా నడుపుతున్నాడు. అసలే ఉదయం అంతా పనుల మీద బైక్ పై తిరిగాడు, అలసటగా ఉంది. ఇంటికెళ్ళి స్నానం చేసి కాసేపు పడుకోవాలి అని అనుకుంటూనే సుధా వాళ్ళ ఇల్లు రావడంతో ఆమెను దించేసి ఇంట్లోకి రమ్మని పిలుస్తున్నా వినకుండా పనుంది అని ఈసారి ఎప్పుడైనా లోపలికి వస్తానని చెప్పి ఇంటికి బయలుదేరేశాడు తనయ్. అతడు రాకపోయేసరికి సుధా నిరాశగా ఇంట్లోకి చేరింది. నీరజ వాళ్ళ ఇంట్లో ఈరోజు చాలా సరదాగా గడిచింది. వాళ్ళ ఇల్లు మరియు వాళ్ళ ఇంట్లో మనుషులు ప్రేమలు ఇంకా బాగా నచ్చాయి తనకి. తనయ్తో తన జీవితం ముడిపడితే ఇక తన జీవితానికి డోకా లేదు అని మనసులో తనయ్ని తలుచుకుంటూ ఆనందపడిపోతుంది. భోజనానికి కూడా రాలేదు. ఇంతసేపు నీరజ వాళ్ళ ఇంట్లో ఏం చేస్తూ కూర్చున్నావే, ఉదయం అనగా వెళ్ళావు, ఇప్పుడు వచ్చావు అంటూ ఆరా తీస్తూ నిలదీసింది ఆమె తల్లి. గోరింటాకు పెట్టుకున్నానమ్మా, అందుకే నీరజ వాళ్ళు భోజనం అక్కడే తినేయమన్నారు. ఆంటీ గోరింటాకు తడారే వరకు తీయొద్దు అన్నారు, అందుకే ఇప్పుడు వచ్చానమ్మా, ఈ రోజు వాళ్ళ ఇంట్లో భలే సరదాగా గడిచింది అంటూ ఎంతో సంతోషంగా చెప్పింది సుధా వాళ్ళ అమ్మకి.
నీకేం ఇంచక్క పెట్టుకున్నావు, మాకు ఏది గోరింటాకు అంటూ ఆమె మాటలు వింటున్న వాళ్ళ బామ్మ మనవరాల్ని అడిగింది. మరే ఇక్కడ నువ్వు ఒక్కదానివి ఉన్నావని గోరింటాకు కోసం ఎదురు చూస్తావని ఇంటిల్ల పాదకి గోరింటాకు ఇస్తారా ఏమిటి? నేను నీరజ ఫ్రెండ్ కాబట్టి నాకు ఇచ్చింది. గోరింటాకు ఇవ్వడానికి నువ్వు ఎవరే ముసలి అంటూ సీమ టపాకాయలా అల్లరిగా మారి బామ్మను ఆట పట్టించింది సుధా. చూసావే కోడలా, నీ కూతురి మాటలు, పెద్దదాన్నని కూడా చూడకుండా ఎన్నేసి మాటలంటుందో. మన ఇద్దరం కూడా పనమ్మాయికి చెప్పి గోరింటాకు తెప్పించి రుబ్బించుకుందాం, పెట్టుకుందాం అంటూ కోడలితో సంజాయిషీగా చిన్నపిల్లలా ఉడికిపోతూ చెప్పింది. సరే అత్తయ్య, రేపు రంగికి చెప్తాను గోరింటాకు తెమ్మని, అప్పుడు రుబ్బుకొని మన ఇద్దరం పెట్టుకుందాం సరేనా అని అత్తగారికి ఓదారుస్తున్నట్లు మాటిచ్చింది కోడలు. వారి సంభాషణ విన్న సుధా, మీ ఇద్దరు ఇలా చూడండి, నా గోరింటాకు ఎంత బాగా పండిందో అంటూ ఆకతాయితనంగా తన చేతులు చూపించి సంతోషపడిపోతుంది తన. అబ్బో చాలా ఎర్రగా పండింది, అంతకన్నా ఎర్రగా పండేలా మేము పెట్టుకుంటామే మనవరాలా అని మనవరాలుపై సెటైర్ వేసింది బామ్మ. నీకు కుళ్ళే బామ్మ, నా గోరింటాకు బాగా పండింది కదా, ఎర్రగా పండేలా నువ్వు పెట్టుకో, ఎవరొద్దన్నారు అనేసి తన గదిలోకి వెళ్ళి మంచంపై నడుము వాలించింది. అసలే గోరింటాకు పెట్టుకోవడం వల్ల పొద్దున్నుంచి కూర్చుని కూర్చుని అలసిపోయింది. అందుకే నడుము నొప్పి వస్తుందని మంచంపై వాలుతూనే తనయ్ రూపాన్ని గుర్తు చేసుకుంటూ పరవశించిపోతుంది. తనయ్ సుధాన్ని ఇంటి దగ్గర దించి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేసి తన గదిలో మంచంపై వాలి కునికిపాట్లు వస్తుంటే కను రెప్పలు మూసుకునే మాలతి మేడంని తలుచుకుంటూ పడుకున్నాడు. కలలో కూడా ఆమె రూపాన్నే వస్తుంది. కళ్ళు మూసినా తెరిచినా ఆమె గురించే ఆలోచిస్తున్నాడు తనయ్. కాసేపు పడుకున్నాడో లేదో, ఏరా తనయ్ భోజనం చేద్దువు గాని లే, లేచి రారా, టైం 9:30 దాటింది అని పిలుస్తూ భార్గవి అతడిని నిద్ర లేపింది. పొద్దుట నుండి అలసిపోయాను, కాసేపైనా పడుకోనివ్వవే అమ్మా అంటూ ముసుగు తన్ని పడుకోబోతుంటే, ఒరేయ్ నువ్వే కాదురా మేము అలసిపోయాము, కాస్త అన్నం తినేసి పడుకో, తెల్లారి లేదు గాని మేము పడుకోవాలి కదరా, లే నాన్నా లే, కొంచెం తినేసి పడుకో అంటూ తట్టి లేపుతుంటే డైనింగ్ హాల్లోకి వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. నీరజ మరియు తండ్రి ప్రకాశం ఇంకా బామ్మ శకుంతల కూడా కూర్చుని ఉన్నారు. భార్గవి అందరికీ వడ్డిస్తుంది. ఏరా ఎటు కాని వేళ అలా నిద్రపోవడం మంచిది కాదు, ముందుగా అన్నం తినేసి పడుకుంటే బెటర్ అని మందలిస్తున్నట్టుగా సలహా ఇచ్చాడు ప్రకాశం. ఏం లేదు నాన్నగారు, ఈ రోజు ఎప్పుడు కన్నా ఎక్కువగా తిరిగాను కదా, వేడి నీళ్లతో స్నానం చేయగానే నిద్ర ముంచుకొచ్చేసింది, ఎప్పుడు ఇలా నిద్రపోలేదు నేను అంటూ గబగబా కొంచెం తిన్నాను అనిపించి చేతులు కడుక్కొని గదిలోకి వెళ్ళిపోయాడు. నిద్ర ముంచుకొస్తుంది అని మంచంపై వాలిపోయాడు. ఓకే, కంటిన్యూషన్తో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.